Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి రెండు కూడా మంచి సైజులతో ఉన్నటువంటి కిలా కాట్ ఫ్రెండ్స్. మరి కిలారి సేదపు ఎద్దులను అయితే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. మరి ఈ కాడిని అయితే ఇప్పుడు రైతు అమ్మకానికి పెట్టడం జరిగింది. అలానే మరి మొదటిగా కాడి యొక్క లొకేషన్ వివరాలకు వెళితే కర్నూలు జిల్లా సి బెలగల్ మండలం బురాందొడ్డి గ్రామం నుంచి మరి రైతు మన ఛానల్ పంపడం జరిగింది. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా వీడియోలో కూడా ఎద్దులు అయితే ఏ విధంగా కనిపిస్తున్నాయో. అలానే మరి వీటి సేద్యపు పనుల వివరాలకు కూడా వెళితే అన్ని రకాల సేద్యపు పనులకు పక్కా గ్యారంటీ ఇస్తామన్నారు. ఫ్రెండ్స్, మరి వీటి రేట్ అయితే మనకు చెప్పలేదు. మన రైతు సోదరులు కాడిపై ఇంట్రెస్ట్ వారిని నేరుగా వారికి ఫోన్ చేస్తే మేమే తెలియచేస్తామని కూడా తెలియచేయడం అయితే జరిగింది. అలానే మరి ఈ కాడిపై ఇంట్రెస్ట్ ఉన్న వారి కోసం మీకు స్క్రీన్ పైనే రైతు నెంబర్ అని కనిపిస్తూనే ఉంటుంది. ఆ నెంబర్ కాంటాక్ట్ చేసి మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా మీరు నేరుగా రైతును సంప్రదించవచ్చు. కొత్త వాళ్ళు ఎవరు మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. ఫ్రెండ్స్, మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలంటే కూడా మరి వెంటనే నేను చెప్పిన మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. ఫ్రెండ్స్, మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031.
బ్యాంక్ అకౌంట్ ఉన్న తర్వాత
Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.
పాస్బుక్ ఇస్తారు, ఇప్పుడు ఇవ్వట్లేదు అనుకోండి. అడ్వాన్స్ స్టేట్మెంట్స్ ఆన్లైన్లో తీసుకోమంటున్నారు. అయితే ఖచ్చితంగా మనకి ఒక డెబిట్ కార్డ్ అనేది ఇస్తారు. డెబిట్ కార్డ్ అనేది ఇస్తారు. అది ఎందుకోసం అంటే ఎక్కడైనా మనం ఏదైనా పర్చేజ్ చేయాలి అంటే, ఏదైనా వస్తువులు కొనాలి అంటే ఆ డెబిట్ కార్డ్ ద్వారా.